హాయ్ అండి, bounty bar chocolate recipe ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాక్లెట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు కదా. అది కూడా హోమ్ మేడ్ చాక్లెట్స్ అంటే అదొక అట్రాక్షన్ అండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టొచ్చేమో కానీ మన చేత్తో మనం చేసుకున్నది చాలా హెల్దీ అండి మనకి. అయితే ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాము. మనకి bounty bar recipe ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు కోకోనట్ పౌడర్ అనమాట, డ్రై కోకోనట్ పౌడర్ తీసుకుని అందులోకి హాఫ్ కప్ వరకు కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఒక ముద్దలా ఫామ్ అవుతుందో లేదో చూసుకోవాలండి. మనకి ఏ షేప్లో చేసుకున్నా కూడా అలా మౌల్డ్ అవ్వాలన్నమాట ఆ ముద్ద అనేది. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదా, ఆ షేప్లో మనం బార్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నవి ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సెట్ అవుతాయి అన్నమాట. కొంచెం అంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కదా ఇవి, అందుకని కొంచెం సెట్ అవుతాయి. ఈ సెట్ అయ్యేలోపు మనం మిల్క్ కాంపౌండ్ తీసుకుని దాన్ని డబుల్ బాయిలర్ మెథడ్లో మనం మెల్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న బార్స్ని ఇందులో డిప్ చేసుకోవడానికి. దానికోసం మిల్క్ కాంపౌండ్ని నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. తీసుకుని అది ఇలా నైఫ్తో సన్నగా తరుక్కుని దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది డబుల్ బాయిలర్ మెథడ్లో మనం మెల్ట్ చేసుకోవాలి. నేను ముందే వాటర్ మరగ కాచుకున్నానండి. కాచుకున్న వాటర్ పైన గిన్నెను పెట్టుకుని మనం ఇట్లా కలుపుతూ ఉంటే chocolate అనేది ఆటోమేటిక్గా కరిగిపోతుంది. మనకి సమ్మర్ సీజన్లో ఏంటి అంటే chocolate త్వరగా మెల్ట్ అవుతుందండి. వింటర్ రైనీ సీజన్లో కొంచెం టైం తీసుకుంటుంది. అప్పుడైతే మనం కంపల్సరీ స్టవ్ మీద చేసుకోవాలి. సమ్మర్ కాబట్టి హాట్ వాటర్ కూడా త్వరగా కూల్ అవ్వవు కదా, సో chocolate త్వరగానే మెల్ట్ అవుతుంది. ఇలా మెల్ట్ చేసుకున్న తర్వాత చాక్లెట్ని చాక్లెట్లో ఉండలేమి లేకుండా చూసుకోవాలండి. మెల్ట్ చేసుకుని ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఆ బార్స్ తీసుకుని ఒక్కొక్కటి చాక్లెట్లో డిప్ చేసేసుకోవడమే. ఇట్లా డిప్ చేసుకున్న తర్వాత డిప్ చేసుకుంటేనే మనకి ఆల్రెడీ ఆ బార్స్ అనేవి కొంచెం కూలింగ్ ఉంటాయి కదా, ఆ కూలింగ్కి chocolate అనేది కొంచెం సెట్ అయిపోతుంది. ఒక్క టెన్ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టోటల్గా సెట్ అయిపోతుంది అనమాట. chocolate పైన మనం కోట్ చేసుకున్న chocolate సెట్ అయ్యే వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసేసుకుని సైడ్స్ అనేవి నైఫ్తో ఒకసారి స్క్రాప్ చేసుకున్నామంటే చాక్లెట్స్ అనేవి రెడీ అయిపోతాయండి. ఇంట్లో వాళ్ళకి పెట్టామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.